కూడా కన్వే అని చూసి
ఈరోజు ఈరోజు నేను ఎన్నికలు గెలిచాను. ఈ గెలుపు నాది కాదు, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తది, నాయకులది, మా సోదరిమణులది. మేమంతా కష్టపడి గతంలో ముప్పై రెండు వేలు వచ్చింది, ముప్పై ఐదు వేలు వచ్చింది, ముప్పై వేలు వచ్చింది.
ముప్పై ఐదు వేల ఐదు వందలు.
దాన్ని పూడ్చి దాన్ని పూడ్చి ఆరు వేల చిల్లర గెలిచాం, ఆరు వేల ఆరు వేలతో గెలిచాం. ఈ ఈ విజయము నా ప్రజల విజయం, నా ఓటర్ విజయం. తప్పకుండా మేము ఏదైతే ప్రామిస్ చేసి ఎలక్షనప్పుడు తాగునీరు కానివ్వండి, టెలిఫోన్ కానివ్వండి, సాగునీరు కానివ్వండి, ఇవన్నీ కూడా మేము ప్రామిస్ చేశాం.
ప్రజలకి ఏం చెప్పబోతున్నారు?
తప్పకుండా ఒక వన్ వీక్లో అంటే ప్రాసెస్ అయిపోయినాక కొత్త గవర్నమెంట్, మా గవర్నమెంట్ ఏర్పడుతుంది. ఏర్పడినాక తప్పకుండా మేము మళ్ళీ ప్రజలకు వచ్చి ప్రతి గ్రామానికి వెళ్ళి అంత అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము చెప్పిన ప్రామిస్ తప్పకుండా నెరవేర్చిన ప్రయత్నం చేస్తాం. ప్రియారిటీ బేస్ చేసుకుంటాం. ఫస్ట్ తాగునీరు, అలాగే కరువు కింద డిక్లేర్ చేసి కొన్ని ప్రాంతాల్లో డోన్ కానివ్వండి, ఫ్యామిలీ కరువు కింద డిక్లేర్ చేయలేదు, అవి డిక్లేర్ చేసి రైతులు కాపాడుతాం. అలాగే వచ్చే ఎన్నికల్లో కూడా వచ్చే two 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 four two two సిక్స్లో డీలిమిటేషన్లో తప్పకుండా మళ్ళీ డోన్ కన్వర్ట్ చేసుకునే బాధ్యత నాది. అప్పుడే హ్యాపీ ఉంటారు. తప్పకుండా మాకు ఈ అవకాశమే పోకుండా శాశ్వతంగా ఈ డోను తెలుగుదేశం పార్టీ ఉన్నట్లు మేము కష్టపడతాం.
రేపొద్దున ఫ్యూచర్లో రొటేషన్ సిస్టమ్ కాబట్టి ఏ కులానికి వచ్చినా మేము అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీకి అడ్డగా పెట్టుకుంటాం. అంటే ఇది ఒక గుణపాఠం, ఈ మంత్రి కానీ ముఖ్యమంత్రి గుణపాఠం ఇది. అహంకారంతో ఎలిగారు, అహంకారంతో రాజ్యం నడిపారు, పోలీసుతో రాజ్యం నడిపారు, జులుం చేశారు, అక్రమాలు చేశారు. తప్పకుండా అంతమే ఎంక్వైరీ చేసి ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, లేనిపోయి కేసు పెట్టారు. కొన్ని కేసు కూడా తోడతాం, మళ్ళీ తప్పకుండా తోడతాం. ఆ కేసు పెట్టుకుని ఆర్క పెట్టారు, తప్పకుండా తోడి ఎలాగైతే మా మీద కక్షిస్తారో దానికన్నా డబుల్గా వాస్తవాలు తెలుపుకొని వాస్తవాలు అయితే ఎవరి పెట్టే సమస్య లేదు. మా కార్యకర్తల్ని చాలా ఇబ్బంది పెట్టారు. రకాలుగా డీ పట్టాలు కానివ్వండి, రకాల పట్టాలు కానివ్వండి, సమాధులు కానివ్వండి, కబ్జా పెట్టారు. అవన్నీ నడిపిస్తాం. మా కార్యకర్తకు ఈ ఐదేళ్ళు అన్యాయం కాబట్టి తప్పకుండా వాళ్ళని న్యాయం చేస్తూ వాళ్ళ కన్నా నిలబడి ముందు పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మీ తరపున నా ఓటర్ మోహన్ అందరూ సెలవు తీసుకుంటాను.